దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ప్రేమైన దేవుని పిల్లారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని చదువుకొని ఆలోచన చేద్దాం. యాకోబు గారు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటో వచనం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటో వచనం. మీలో యుద్ధములును పోరాటములును దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా అంటున్నాడు. ప్రేమన దేవుని బిడ్డలారా, యుద్ధములు, పోరాటములు ఒక మనిషికి మనిషికి మధ్య ఒక మనిషికి మనిషికి మధ్య ఎందుకు గొడవ వస్తుంది? తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఎందుకు గొడవ వస్తుంది? భర్తకు భార్యకు మధ్య ఎందుకు గొడవ వస్తుంది? సమాజంలో ఒకరికి ఒకరికి ఎందుకు గొడవ వస్తుంది? దేశానికి ఇంకొక దేశానికి ఎందుకు గొడవ వస్తుంది? ఓకేనా? ఆలోచన చేస్తే అసలు ఈ గొడవలు అనేది ఏంటి, ఎందుకు? మీలో యుద్ధములను పోరాటములను దేన్ని నుండి కలుగు కలుగుచున్నవి? ఈ గొడవలకి కారణం ఒక మనిషి ఇంకొక మనిషితో పోరాటాడానికి, తగాదా పడ్డానికి, చంపుకోవడానికి, తిట్టుకోవడానికి కారణం ఏంటి అంటే, మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. దేవుడు ఏదైతే చేయమన్నాడో, దేవుడు ఏదైతే కోరుకోమన్నాడో, దేవుని యొక్క నీతిని పక్కన పెట్టి భోగేచ్ఛ, దేవుడు ఏదైతే కోరుకోవద్దన్నాడో దానిని కోరుకోవడం, సొంత ఆలోచన, దురాశ. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏ మనిషి అయితే దేవుని నీతిని విడుస్తాడో, ఏ మనిషి అయితే దే న్యాయమును విడుస్తాడో, దేవునిని విడుస్తాడో, వాడు దేన్ని ఆశపడతాడు అంటే అన్యాయమును ఆశపడతాడు, కోరుకొనదగనిది కోరుకుంటాడు. అవును, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క వాక్యము మన హృదయములో, మన మనసులో ఉంటే ఏది కోరుకోవాలో తెలుస్తుంటుంది.
కనుక కోరుకోకూడనిది మనం కోరుకున్నప్పుడు గొడవే గొడవే. కోరుకోనిది, కోరుకోకూడనిది కోరుకోవడం అనేది పాపం. మరి పాపము వలన పాపము వలన సమాధానం ఎలా ఉంటుంది? పాపము వలన మంచి ఎలా జరుగుతుంది? పాపము వలన ఒకరు ఒకరు కలుసుకోవడం ఎలా జరుగుతుంది? పాపము వలన లాభం ఎలా ఉంటుంది? ఉండదు. భోగేచ్ఛలు. ఏ మనిషి అయితే తన శరీరములో తన శరీరాన్ని దురాశకు వాడతాడో ఆ వాడిన శరీరము యొక్క మనిషి యొక్క ఆలోచనలు, క్రియలు వలన ఇంకొక వ్యక్తితో గొడవ వస్తుంది. ఈ గొడవలన్నీ ఎందుకు? అన్యాయమును బట్టి. ఈ శరీరం, మన శరీరము, దాని యొక్క అన్యాయపు కోరికలు, అన్యాయపు క్రియలు, అన్యాయపు పనులు, మాటలు, ఆలోచనలు, వీటి వల్లనే కదా ఎదుటివారి దురాశ, ఒకటిది లాక్కోవాలని, ఒకడిని చంపేయాలని, ఒకడిని బాధ పెట్టాలని, ఒకడికంటే ఇదిగా ఉండాలని. ప్రేమైన దేవుని బిడ్డలారా, కనుక ఎక్కడైనా చూడండి, గొడవలు, యుద్ధాలు, పోరాటానికి కారణము దురాశ, భోగేచ్ఛ. ఈ శరీరమును సంతృప్తిపరచుట కొరకు దేవుని నీతిని తప్పుట, దురాశించుట వలన యుద్ధములు, పోరాటములు. దేవునికి మానవునికి మధ్య శత్రుత్వం తెచ్చేది దురాశే. ఒక మంచివానికి ఒక చెడ్డవానికి మధ్య శత్రుత్వం తెచ్చేది దురాశలే. ఒక కుటుంబం సమస్యల్లోకి వెళ్ళిపోవడానికి కారణము దురాశ. ఒక మనిషి పాడైపోవడానికి కారణము దురాశ. ఒక జీవితం నాశనం అయిపోవడానికి కారణము దురాశ. ఒకడు నరకానికి వెళ్ళిపోవడానికి కారణము దురాశ. దురాశ దుఃఖమును కలిగిస్తుంది. దురాశ గొడవలను తెస్తుంది. దురాశ అనారోగ్యం పాలు చేస్తుంది. దురాశ మనశ్శాంతి లేకుండా చేస్తుంది. దురాశ ఒకరికొకరు తగాదా పడేటట్లుగా చేస్తుంది. కాబట్టి ఒక మనిషి తాను దురాశ పడితే దేవునికి దూరం అయిపోతాడు. ఒక మనిషి తాను దురాశ పడితే ఎదుటివారితో తగాదా జరుగుతుంది. ఒక మనిషి దురాశ పడితే తనను తాను నాశనం చేసుకున్నట్టే. ఒక మనిషి దురాశ పడితే తన కుటుంబంతో గొడవలు వస్తుంటాయి. అందుకే అన్నాడు, దేని నుండి పోరాటాలు కలుగుతూ కలుగుతున్నాయి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా.
కాబట్టి మన యొక్క అవయముల్లో దురాశ కాదు, మంచి ఆశ ఉండాలి, నీతి ఆశ ఉండాలి, వాక్యపు ఆశ, పవిత్రపు ఆశ, ప్రేమ కలిగిన సమాధానము కలిగిన ఆశ ఉండాలి, భక్తి ఆశ ఉండాలి, ప్రార్థన ఆశ ఉండాలి. ఈ ఆశలు మన మనసులో ఉండాలంటే దేవుడికి భయపడాలి, దేవుడిని నమ్మాలి, దేవుడు చెప్పినట్టు విధేయత చూపించడానికి, దేవుడు చెప్పినట్టుగా నీతిగా బతకడానికి ఇష్టపడితే మన మనస్సులో మంచి ఆలోచనలు, ఆశలు బయలుదేరుతాయి. మంచి ఆలోచనలు, మంచి ఆశలు ఉన్నవారికి దేవుని నుండి తోడు ఉంటుంది, దేవుని నుండి సమాధానం ఉంటుంది. కాబట్టి ప్రేమని దేవుని బిడ్డలారా, దేవునికి నచ్చని, దైవ గ్రంథంలో లేని, దైవ గ్రంథం వద్దు అన్నవి మనం ఆశించకూడదు. వాటి వలన గొడవలు, వాటి వలన సమస్యలు, వాటి వలన నాశనం, వాటి వలన ప్రమాదాలు, వాటి వలన అనారోగ్యాలు. కనుక సాతానికి చిక్కకుండా, ఈ దురాశ అంటే ఏంటి? సాతాను ఏదైతే చెప్తాడో దాన్ని ఆశించడమే. దేవుడు చెప్పింది కాకుండా సాతాను చెప్పింది ఆశించడమే దురాశ. కాబట్టి మన కళ్ళు దురాశ చెంద చూడకూడదు, దురాశ పడకూడదు. మన మనస్సు దురాశ పడితే మన కళ్ళు దురాశ పడతాయి. మన మనస్సు దురాశ ఆశిస్తే కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు అన్నీ, మన దేహం అంతా, మన ఆత్మ అంతా పాడైపోతుంది, ప్రమాదంలో పడుతుంది, పోరాటాల్లో పడుతుంది, యుద్ధములు తగులుతాయి. అది మనిషికి అనుకోండి, కుటుంబానికి అనుకోండి, రాజ్యాలకు అనుకోండి. దురాశ, భోగేచ్ఛ, మనది కాని దాన్ని మనం ఆశించడం, మనకు తగని దాన్ని మనం ఆశించడం, మనకు దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో దాన్ని ఆశించడం అనేది భోగేచ్ఛ, దురాశ. శరీరాన్ని పాపంతో, పాపపు ఆశలతో, కోరికలతో అనేది నడిపించుకోవాలనేది, తీర్చుకోవాలనేది, సం పాపముతో సంతృప్తి పడాలన్నది భోగేచ్ఛ. కనుక అది ప్రమాదం అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అలా కాకుండా దేవుని నీతిలో ఆశపడదాం, దేవుని వాక్యము నడుచుటకు ఆశపడదాం, ప్రార్థన చేయుటకు ఆశపడదాం. దేవుడు చెప్పినట్లుగా భయభక్తులు కలిగి ప్రేమ సమాధానములు కలిగి నడుచుటకు ఆశపడితే యుద్ధములు, పోరాటములు ఉండవు, సమస్యలు ఉండవు. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ నామమునకు స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ ఉన్నాం. అవును తండ్రి, ఒక మనిషి జీవితంలో యుద్ధాలు, పోరాటాలు భోగేచ్ఛల వలనే, కుటుంబంలో యుద్ధములు, పోరాటాలు, గొడవలు భోగేచ్ఛల వలనే, రాజ్యానికి రాజ్యానికి గొడవలు ఈ భోగాశల వలన, దురాశల వలనే అని తెలియచేశావు. కాబట్టి నాయన, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ఏ స్థితిలో ఉన్నారో నీకు తెలుసు. కాబట్టి నాయన, అందరూ ఇదిగో ప్రభు నాయన, దురాశను ఆశపడక నీ నీతి, నువ్వు చెప్పిన ఆజ్ఞ నడుచుకొనుటలో ఆశపడి, నీ నీతి పాటించుటలో ఆశపడి ప్రభు నాయన, గొడవలు లేకుండా, పోరాటాలు లేకుండా ప్రభు సమాధానంతో ఉండేటట్లుగా కృప చూపించండి. మంచి ఆరోగ్యం దయచేయండి, ఆత్మీయతలు అభివృద్ధిపరచండి, అన్ని విషయాల్లో సాయం చేయండి. క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.